Karimnagar జిల్లా గంగాధర మండలం గట్టుబుత్కూరు గ్రామంలో బిగ్ టీవీ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నిర్వహించిన వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. పలువురు గ్రామస్తులకు సన్ రైజ్ హాస్పిటల్ వైద్యులు వైద్య పరీక్షలు చేశారు. మాజీ సర్పంచ్ కంకణాల విజేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై శిబిరాన్ని ప్రారంభించారు. Big T V, Sunrise hospital సంయుక్తంగా ప్రతి ఏటా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం అభినందనీయమని మాజీ సర్పంచ్ కంకణాల విజేందర్ రెడ్డి అన్నారు. రూరల్ ప్రాంతమైన గట్టుబుత్కూర్ గ్రామాన్ని ఎంచుకుని మెడికల్ క్యాంపును ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందని చెప్పారు. బిగ్ టీవీ ఛానల్కు Sunrise Star Children's Hospitals వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Sunrise hospital, Star Women's Children Hospital వైద్యులు, సిబ్బంది, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈరోజు గట్టుబుత్కూరు గ్రామంలో బిగ్ టీవీ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి బిగ్ టీవీ వారు సన్ రైజ్ హాస్పిటల్ను సంప్రదించి మరియు స్టార్ హాస్పిటల్ను సంప్రదించి గట్టుబుత్కూరు గ్రామంలో మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయాలని వారు కోరడం జరిగింది. వారి కోరిక మేరకు బిగ్ టీవీ వాళ్ళు కూడా ఈరోజు నన్ను ఒక వన్ వీక్ వన్ వారం రోజుల క్రితం కలిసి మరి గట్టుబుత్కూరు గ్రామంలో అన్న మెడికల్ శిబిరం ఏర్పాటు చేద్దాం అని చెప్పగానే నేను కూడా స్పందించి సరే కంపల్సరీ పెడదాము, ప్రజలకు చేతి చూసి వెళ్ళిపోవడం కాదు, మందులు మరియు వైద్య పరీక్షలు కూడా చేయాలని చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా మళ్ళీ హాస్పిటల్ యాజమాన్యాన్ని కలిసి మరి ఈ విధంగా ప్రజలు కోరుకుంటుర్రు, మందులు మరియు వారికి తగిన పరీక్షలు చేయాలని కోరగానే హాస్పిటల్ వారు దానికి కూడా ఒప్పుకొని గట్టుబుత్కూరు గ్రామంలో పరీక్షలు మరియు మందులు కూడా ఫ్రీగా ఇవ్వడానికి ఒప్పుకున్నందుకు స్టార్ హాస్పిటల్ కానీ మరియు సన్ రైజ్ హాస్పిటల్ కానీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ.
తాజా మాజీ సర్పంచ్ గారైన కంగనాల విజయేందర్ రెడ్డి గారి సహకారంతో మన మా సన్ రైజ్ హాస్పిటల్ మరియు స్టార్ హాస్పిటల్ ఉచిత వైద్య శిబిరము ప్రారంభించడం జరిగింది. ఈ ఉచిత వైద్య శిబిరంలో ప్రజలకు సంబంధించి ఆరోగ్యాలకు సంబంధించిన సలహాలు, సూచనలు కాకుండా అవసరమైన ఈసీజీ, షుగర్ పరీక్షలు ఉచితంగా చేయబడుతున్నాయి. ఇప్పటివరకు చాలా గ్రామంలో చాలామంది విరివిరిగా ఉపయోగించుకున్నారు. ఇవే కాకుండా ఈ తర్వాత వచ్చిన మళ్ళీ ఏమైనా అవసరమైన జబ్బులకు ఏమైనా ముందు ఇన్వెస్టిగేషన్స్ కానీ, ఫర్దర్ ట్రీట్మెంట్ గురించి కానీ ఏమైనా అవసరం పడితే మన హాస్పిటల్కి వచ్చిన వారికి ప్రత్యేక డిస్కౌంట్స్ సదుపాయం కాగలదు. సన్ రైజ్ హాస్పిటల్స్ ఇప్పుడు వన్ ఫిఫ్టీ నూట యాభై పడకల ఆసుపత్రి karimnagarలో పెద్దదైన ఆసుపత్రి మూడు నెలల క్రితం మొదలు చే చేపట్టబడినది.